Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Maruti Suzuki Swift అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ అయితే Maruti Suzuki Swift అనమాట. ఇదైతే VDI variant, 2012 model అనమాట. 2027 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. 2012 2027 వరకు అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి అయితే ఇప్పటి వరకు 1,25,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యూన్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ యొక్క పేపర్స్ అయితే అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉందన్నమాట. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే మనకి 90%గా టైర్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఇంక ఈ కార్ యొక్క బాడీపై లైట్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కానీ ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఏసీ కండిషన్ చూసుకుంటే ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి power steering, power windows, adjustable steering, leather seats, audio system, central locking అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కార్కి ఎటువంటి ఎయిర్ బ్యాగ్స్ అయితే రావన్నమాట. VDI variant కాబట్టి ఎటువంటి ఎయిర్ బ్యాగ్స్ అయితే రావు. స్విఫ్ట్లో మనకి జస్ట్ టాప్ ఎండ్ వేరియంట్కి మనకి ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. మిడిల్ వేరియంట్కి, బేసిక్ వేరియంట్కి అయితే మనకి ఎటువంటి ఎయిర్ బ్యాగ్స్ అయితే రావన్నమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క మైలేజ్ అయితే 1 లీటర్ డీజిల్కి 20 నుంచి 23గా మైలేజ్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి అయితే టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇంక ఈ కార్కి ఎక్కడా కూడా రస్ట్ అయితే రాలేదు. సస్పెన్షన్ ప్రాబ్లం కూడా అయితే ఈ కార్కి అయితే లేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకుంటే 3,30,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో విశాఖపట్నంలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. వైజాగ్లో అయితే ఈ వెహికల్ అయితే ఉందన్నమాట. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. Thanks for watching.